Audio Jungle.
కింద కూర్చుంటే ఏడొస్తే పైకి ఎక్కాలి మరి.
శాఖ డైరెక్టర్ గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదే విధంగా కొత్తపట్నం మండల వైస్ ఎంపీపీ శెట్టి కోటేశ్వరమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదే విధంగా కొత్తపట్నం మండల వైస్ ఎంపీపీ తాత ఉమామహేశ్వరి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ మండలంలోని ఎంపీపీ శెట్టి కోటేశ్వరమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మరొక వైస్ ఎంపీపీ తాత ఉమామహేశ్వరి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా కొత్తపట్నం
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు, ఇచ్చిన మాట చెప్పిన
హలో హలో మైక్ ఆపమ్మా, మైక్ ఆపమ్మా, దయచేసి అభినందించాలి. అదేవిధంగా మనందరి దైవం, మన అందరూ అన్న వాసన్న ఆరోసారి విజయదుందుభి మోగించి డబుల్ హ్యాట్రిక్ కొట్టడానికి మనందరి ఆశీర్వాదం కోసం మన ముందుకు వచ్చినారు. మీరందరూ ఒకసారి జై వాసన్న. అదే రోజు ఇదే రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మన ఒంగోలు నియోజకవర్గ పరిశీలకులుగా ఉన్నటువంటి మనందరి సుపరిచితులు, మన మండల వాసి డాక్టర్ మాదాస్ వెంకయ్య గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు కాబోయే మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా వేదికను అందించినటువంటి మిగతా అధికారులందరికీ, ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి మన వైసీపీ కార్యకర్తలందరూ కూడా మీ అందరూ కూడా కృతజ్ఞతలు. ఈరోజు కొత్తపట్నం మండలం అంటే వైసీపీకి అడ్డా అన్నమాట. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూస్తున్నారు, జనంలో మనిషి. అందువల్ల మన వాసు గారు మీకు అందరూ తెలుసు,
ఆయన దగ్గరికి చేస్తుంటాను. మీరందరూ కూడా ఏమాత్రం నా మీద ప్రేమ ఉన్నా కూడా మీరందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటానికి మన ఎంపీ గారు అదేవిధంగా వాసు గారికి ఓటేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి కోరుకుంటున్నాను. జై జగన్.
ఇంతవరకు ఎప్పుడూ తగలేదు. వీటన్నిటికీ 5-6 మనకి కరెంటు సబ్స్టేషన్లు ఉన్నాయి. ఈ సబ్స్టేషన్లకి తల్లి కావాలి, తల్లి కావాలని పెద్ద వికెట్ తెచ్చి పెట్టాల. దాన్ని ఇక్కడ కడుతున్నారు, మనం అందరం చూస్తున్నాం. కొన్ని అనివార్య కార్యాలయం పూర్తిగా లేకపోతే పూర్తి కావాల్సింది. పెద్ద టవర్లతో వచ్చి ఈ సబ్స్టేషన్ కూడా కరెంటు ఎప్పుడో పెద్ద గాలివాన 200 కిలోమీటర్లు గాలివాన కొట్టినా కూడా పోకుండా ఉండి ఎప్పుడు కరెంటు ఉండేట్టుగా మనకి కరెంటుని ఏర్పాటు జరిగింది. దానికి 30 కోట్లు, ఇళ్ళకి రావడానికి 20 కోట్లు, ఈ విధంగా 50 కోట్లు ఒకసారిగా రావడం జరిగింది. తర్వాత సొంత నిధులతోటి ఈ భయం కెనాల్ మీద పెండింగ్ అయితే ఇంకొకరు ముందే చేస్తే బాగుంటుంది, డిపార్ట్మెంట్ చేసి సొంత నిధులతో చేయడం జరిగింది. నేను కొత్తపట్నంలో ఎవరు కానీ పగలు కొట్టేసి అంతా కూడా రోడ్లు జరుగుతుంది. మీరు ముందు వస్తున్నాయి చెప్పుకుంటే చాలా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి లక్షలాది రూపాయలు వెళ్ళిపోయింది. ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మన అందరం మన వాళ్ళకి ఘనంగా 2 ఓట్లేసి, ఫ్యాన్కి 2 ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారికి మన ఎమ్మెల్యే
పిలుస్తాం, పిలుస్తాం, అందరిని పిలుస్తాం. దయచేసి సహకరించండి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వైసీపీ కుటుంబానికి అందరికీ నేను ఈరోజు గత 10 సంవత్సరాల క్రితం దారి తప్పిపోయాను. గత 10 సంవత్సరాల క్రితం దారి తప్పిపోయాను. నేను ఆ దారి ఎత్తుక్కుని వచ్చేదానికి 10 సంవత్సరాలు పట్టింది. నా రాజకీయం ఈ వైఎస్ఆర్ కుటుంబంలోనే స్టార్ట్ అయింది. మా మేనమామ రంగపోతు అంజిరెడ్డి గారి ఓనమాలు నేర్చుకుని ఆయన దగ్గర రాజకీయం నేర్చుకోవడం జరిగింది. ఇక మీద మనస వాచ కర్మన వైఎస్ఆర్ గారి అభిమానిగా, జగనన్న శిష్యుడిగా మేమందరం, మా సైనికులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి పనిచేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.